హాయ్ అండి, మన ఛానల్ని మొదటిసారి చూసినట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. చూసారా వాటర్ ఫౌంటైన్. ఇంకా చాలా ప్లేసెస్ అయితే మీకు చూపిస్తాను. ఇవాళ మా రిలేటివ్స్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము, చెల్లె వాళ్ళు మేము కలిసి. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అనేది కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకండి, ఓకేనా? బాయ్.
లాస్ట్ వీడియోలో మేము ట్రైన్ రెస్టారెంట్కి అయితే వెళ్ళాం కదా. ఇక లంచ్ చేసుకుని అయితే అప్పుడే వెళ్దామా వద్దా అనేసి అనుకున్నాము. ఇక లోకల్లో పార్కులు రెండు ఉన్నాయి, చూడండి బాగుంటుందని చెప్పారు. సరే అనేసి పిల్లలతో ఎంజాయ్ చేస్తారు కదా పిల్లలైతే అనేసి మేము వెళ్ళాము. అక్కడైతే ఎంట్రన్స్ లోనే ఇలా మిలిటరీ వెహికల్స్ కనిపించాయి. అసలు చాలా బాగా అనిపించింది, ఏదో నిజంగా వెహికల్స్ ఏమో అన్నట్లుగా అనిపించింది. ఈ మా జున్ను గున్ను అయితే అసలు ఆవుడే లేదు, వాటిని ఎక్కి అసలు ఫొటోస్ దిగుతున్నారు. ఇక మొత్తం అయితే గ్రీనరీ చాలా బాగుందండి. అసలు మన కొత్తగూడెంలో అంటే మన లోకల్లో మనం ఉన్న దగ్గర పార్కులు ఉంటాయి, కానీ మనం అంత వాటి వెరైటీగా అనిపించదు అంతా. మనం వేరే ఊరు వెళ్ళినప్పుడు అక్కడ ఆ ఊర్లో ఉన్న పార్కులకి అటు ఇటు వెళ్తే మాత్రం ఎంత వెరైటీ అనిపిస్తుంది. అవే చెట్లు ఉంటాయి కానీ మనకి మాత్రం వెరైటీగా అనిపిస్తాయి. ఇక ఇందులో విశేషం ఏంటంటే ఈ వీడియోలో మా పెద్దోడు వీడియో తీస్తున్నాడండి. ఫస్ట్ టైం వాడిని అడగంగా అడగంగా వీడియో అనేది షూట్ చేస్తున్నాడు. ఎప్పుడు ఎటు వెళ్ళినా కూడా మా చిన్న బాబాయ్ వీడియోస్ అనేది నాకు షూట్ చేస్తాడు. ఇక మా పెద్దోడు వీడియో షూట్ చేస్తుంటే ఏదో సినిమా గినక షూట్ చేస్తున్నట్లుగా మమ్మల్ని తీస్తూ ఉంటే మాకేమో నవ్వు వస్తుంది. వాడు అటుపోయి ఇటుపోయి అనేసి మమ్మల్ని షూట్ చేస్తున్నాడు. కానీ లోపలే ఎంత దూరం నడిచాము అండి, అసలు చాలా దూరం నడిచాము. ఎంట్రన్స్ దగ్గర చూస్తేనేమో చిన్నదే పార్క్ అనుకున్నాము, కానీ లోపలికి వెళ్తున్న కొద్దీ వెళ్తున్న కొద్దీ అసలు చాలా పెద్దగా ఉంది పార్క్ అనేది. చాలా ఓపెన్ ప్లేస్ ఉంది. ఆ ఓపెన్ ప్లేస్ లో మాత్రం పెద్ద పెద్ద చెట్లు అండి. అసలు కొబ్బరి చెట్లు, వెరైటీ వెరైటీ చెట్లు అనేది పెద్ద పెద్దవి ఉన్నాయి. నేను స్టార్టింగ్ చూసి అది చిన్నదే పార్క్ అనుకున్నాను. ఇక మా పెద్దోడు చూడండి వీడియో ఎట్లా షూట్ చేస్తున్నాడు, ఎక్కడెక్కడో ఎక్కి మమ్మల్ని జూమ్ చేసి మరీ వీడియో తీస్తున్నాడు. ఇక పిల్లలు ఆడుకోవడానికి అయితే అన్నీ ఉన్నాయండి ఇక్కడ. ఇక పిల్లల్ని అయితే ఆపలేము అసలు. అన్ని ఉన్నాయి పిల్లలు ఆడుకునేటివి, చాలా బాగున్నాయి. ఇక మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడైతే మా కొత్తగూడెంలో అంత పెద్దగా పార్కులు అయితే ఏం లేవండి. ఒకటే పార్క్ చిన్నది ఉండేది, అందులో కూడా ఏమి అంత ఉండకపోయండి. ఉయ్యాల ఒకటి ఉండేది అంతే, ఏమి ఉండకపోయేవి. ఇక మేము కూడా అంత ఫిజికల్ గా పిల్లల్ని ఆడిపించడం అవి చాలా తక్కువ అండి. ఇంట్లోనే పిల్లలు ఆడుకోవడం, స్కూల్కి వెళ్ళడం రావడం అనేది. కానీ మా వారికి కొంచెం ఎంతైనా బాధ, ఎందుకంటే మా వారు ఎన్సీసీ స్టూడెంట్ అన్నమాట. పిల్లలకి ఎప్పుడు ఫిజికల్ గా యాక్టివ్ గా ఉండాలి ఫిజికల్ గా పిల్లలు అనేసి మా వారు ఎప్పుడు చెప్తూ ఉంటారు. కానీ మా పిల్లలు అయితే అంత ఎందుకు అని అంటే అది నా తప్పే అండి. పిల్లలు ఎక్కడ కింద పడతారో, ఎక్కడ దెబ్బలు తగులుతాయో అని చెప్పి నేను వాళ్ళని చిన్నప్పుడు ఎక్కువగా ఆడిపించేదాన్ని కాదు. నా దగ్గరే కూర్చోబెట్టుకునేదాన్ని. ఒక రకంగా చెప్పాలంటే దీనికి కారణం నేనే, పిల్లలు ఫిజికల్గా అంత ఫిట్గా ఉండకపోవడం. కాకపోతే ఈ రోజుల్లో అందరి పిల్లలు అంతే ఉన్నారండి. నేనైతే నా పిల్లలే అలా, నేనే అలా చేశాను అనుకున్నాను, కానీ అందరి పిల్లలు అలానే అండి. చాలా తక్కువ మంది పిల్లలు ఇట్లా యాక్టివ్గా ఉంటారు. ఇక మా జున్ను గున్ను విషయానికి వస్తే మాత్రం వాళ్ళని మాత్రం మా చెల్లె వాళ్ళు ఫిజికల్గా యాక్టివ్గా ఉంచుతారు. ఎక్కడ పార్కులు ఉన్నా కూడా వాళ్ళని తీసుకుపోయి ఆడిపిస్తారు ఓపికగా. మా పిల్లలైతే చిన్నతనంలో ఇంత పార్కులు ఇవేం లేవు, వాళ్ళని ఎక్కడికి తీసుకెళ్ళలేదండి.
కానీ ఈ రోజుల్లో పిల్లలకు మాత్రం చేతిలో సెల్ ఉంటే సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు. ఫిజికల్ గేమ్సే తగ్గించారు. కానీ కొన్ని కొన్ని స్కూల్స్లలో మాత్రం పిల్లలకి ఫిజికల్ గేమ్స్ అనేవి బాగా ఇప్పుడు యాక్టివ్ అయిపోతున్నాయి. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ టైం స్కూల్లోనే స్పెండ్ చేస్తారు కాబట్టి వాళ్ళు అక్కడ ఫిజికల్గా వాళ్ళు గేమ్స్ ఆడించడం అవి చేస్తున్నారు. ప్రైవేట్ స్కూళ్ళలో అయితే ఇప్పుడు చాలా వరకు కూడా అలానే ఉన్నాయి. మా జున్ను గున్ను అయితే చాలా యాక్టివ్గా ఉంటారండి. ఇట్లాంటి ప్లేసెస్కి వెళ్తే మాత్రం నాకు మాత్రం ఒక పక్క టెన్షన్ అనిపిస్తుంది. నా పిల్లల్ని నేనైతే అసలు ఇట్లా నేను వదిలేయలేదు, ఇట్లా పట్టుకునే కూర్చున్నా అనేసి అనిపిస్తుంది. కానీ వీళ్ళు మాత్రం చాలా యాక్టివ్గా ఉంటారు పిల్లలు. ఇక ఏది చూసినా కూడా ఎక్కుతాం ఎక్కుతాం అనేసి అని అంటారు, ఎక్కము అనేసి అస్సలు అనరు. ఇక నెక్స్ట్ ఆ పార్క్ అయిపోయిన తర్వాత జింకల పార్క్ అంటండి, అక్కడికి వెళ్ళాము. జింకలు ఉంటాయంట చూద్దాం అనేసి వెళ్ళాము. మా కొత్తగూడెంలో కూడా మన కిన్నెరసాని దగ్గర జింకల పార్క్ ఉంటుంది. మేము అక్కడ చూసాము. కాకపోతే ఇక్కడ చాలా ఉంటాయంట జింకలు అనేసి చెప్తే మేము వెళ్ళాము. ఇక స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే ఇక పిల్లలే ఉన్నాయండి. వెహికల్స్ పెట్టి పిల్లల్ని అట్రాక్ట్ చేస్తున్నారు వాళ్ళని. ఖచ్చితంగా పిల్లలు అవి ఎక్కి ఆడాలి ఆడాలి అనేసి ఏడుస్తారు, అట్లా ఉన్నాయి. ఇది నిజం నెమలి అనుకుంటున్నారా? అది నిజం నెమలి కాదండి, అది ఓన్లీ బొమ్మ అన్నమాట. చాలా బాగా అనిపించింది. అందరూ అక్కడ కూర్చొని ఫొటోస్ కూడా దిగుతున్నారు. ఈవినింగ్ టైం కాబట్టి చాలా మంది ఫ్యామిలీస్ అయితే వచ్చారు. చూసారా వాటర్ ఫౌంటైన్ కానీ అంత బాగున్నాయి. కాకపోతే లోపల కూడా వాటర్ పెడితే బాగుండేది, చుట్టూ ఇది కట్టారు కానీ. ఇక చూసారా, ఇక పిల్లలైతే ఈ బొమ్మలు చూసి మేము వాళ్ళు ఎక్కిచ్చేదాకా ఏడుస్తూనే ఉన్నారండి. ఇక వాళ్ళు ఏంటంటే పిల్లలకి అది కనబడంగానే అది ఎక్కాల్సిందే, ఎందుకంటే వాళ్ళు కూడా ఆ బొమ్మలు తీసుకొచ్చి అక్కడే పెడుతున్నారు. ఆ వెహికల్స్ తీసుకొచ్చి ఎవరైనా పిల్లలు ఏడవంగానే పేరెంట్స్ వద్దన్నారు కదా ఖచ్చితంగా, అందుకే వాళ్ళు బిజినెస్ ట్రిక్స్ అన్నమాట ఇవన్నీ కూడా. వన్ రౌండ్ తిప్పినందుకు 100 రూపీస్ అంట అండి. ఈ కొంచెం చిన్న రౌండే తిప్పినందుకు. ఇక నేనైతే అలసిపోయాను. ఆ పార్క్లోనే మొత్తం చుట్టూ తిరిగి తిరిగి వచ్చాము. ఇక్కడ కూడా తిరగాలని కొద్దిసేపు అయితే కూర్చున్నా వీళ్ళు ఆడుకున్నారని. ఇంకా చిన్నోడు చూసారా, కారు ఏదో వాడే సొంతగా నడుపుతున్నట్టుగా ఫీల్ అయిపోయి దాన్ని తిప్పుతున్నాడు.
ఇక లోపలికైతే వెళ్ళాము. అక్కడ చూడండి, ఇవి నిజంగా దూరం నుంచి చూసైతే ఇవి నిజంగా పులులే అనుకున్నా నేనైతే. దగ్గరకు పోయి చూస్తే గానీ అర్థం కాలేదు అవి బొమ్మలు అని చెప్పేసి. ఎందుకంటే ఇవి జింకలే అన్నారు కదా, ఇక్కడ పులులు కూడా ఉన్నాయి, ఇవి జూ పార్క్ లాగా ఏంటి అనుకున్నా నేనైతే. చూసారా, ఇక్కడ నెమళ్ళు కూడా ఉన్నాయండి. ఎన్ని ఉన్నాయి నెమళ్ళు. వాటి పేర్లు అన్ని కూడా ఇక్కడ మనకి బోర్డు మీద రాసి ఉంటాయి. ఇవి మరుగుజ్జు చిట్టెలకలు అంట అండి. చిన్న కుందేల్లాగే ఉన్నాయి. ఇవి మరుగుజ్జు చిట్టెలకలంట. చూసారా, అసలు నేను కుందేళ్ళే అనుకున్నాను చూసి. వాటిని ఏమని పిలుస్తారో, అవి ఏం ఫుడ్ తింటాయి, అవి ఎన్ని సంవత్సరాలు జీవిస్తాయి అనేసి మొత్తం మనకి ప్రతిది కూడా బోర్డు మీద రాసి ఉంటుంది. మనం చదువుకోవచ్చు ప్రతిది కూడా. చూసారా, ఇవి కుందేళ్ళు, మన ఇండియన్ కుందేళ్ళు అంటండి. ఇక ఇక్కడికి వచ్చేస్తే మనము ఈము అంటండి. ఇది పెద్దగా ఉన్నాయి, ఎంత పెద్దగా ఉన్నాయో. ఇవి 10 సంవత్సరాలు జీవిస్తాయటండి. చూసారా, అసలు వీటిని చూసి దగ్గరికి పోవాలంటే భయం వేసింది. ఇంచుమించు నా ఎత్తున్నాయి అవి. ఇక తర్వాత మేమైతే జింకలు చూడడానికి వెళ్ళాము. అవి కొంచెం వీటికి దూరంగా ఉన్నాయి. ఇంకా ఇక్కడ చిలుకలు అన్నీ ఉన్నాయండి. ఇక చిలుకలు అంటే అందరు చూసే ఉంటారు కదా, అందుకే నేను షూట్ చేయలేదు. ఇక జింకల దగ్గరికి అయితే వెళ్ళాము. ఇక జింకల దగ్గరికి అయితే వెళ్ళాము. ఎన్ని జింకలు ఉన్నాయో, కానీ దగ్గరికి అయితే పోలేకపోయాము. చుట్టూ కూడా ఫెన్సింగ్ ఉంది. లోపల షెడ్లు కూడా ఉన్నాయండి రెండు. అవి ఎండకి కానీ వానకి కానీ తడవకుండా అక్కడ ఉంటాయి అనుకుంటా అండి. చూసారా ఎన్ని జింకలు ఉన్నాయో. లోపలికైతే ఒక్క అక్కడ డ్యూటీ చేసే మనిషి మాత్రమే ఎలో ఉంటుంది, మనల్ని వెళ్ళనీయరు. ఓకేనా అండి, thank you for watching. Next video అయితే మీ ముందుకు వస్తానండి. బాయ్.